ఇంకా ఉప సర్పంచ్ కానీ కౌన్సిలర్ కానీ మిగతా అందరూ రాజకీయ పెద్దలు ఆల్ పార్టీస్ అందరినీ కోరుతా ఉన్నా, తిప్పడంపల్లిలో ఆఖరి అప్లికేషన్ వరకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నేను ఈ అధికారులతో కాకుండా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో మిగతా టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ నెక్స్ట్ పార్టీలతో సంబంధం లేదు. రేపొచ్చే సంక్షేమ పథకాలు ఏమి కూడా పార్టీలు చూసి ముఖాలు పెట్టే పరిస్థితి లేదు. గతంలో మాదిరిగా ఈ పార్టీ వాడే, ఈ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఈయనకే చదువుతున్న కార్యక్రమం కూడా ఇప్పుడు లేదు. రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి, సంక్షేమ పథకాల్లో ఎవరు దరఖాస్తు చేసుకుంటే ఎవరు అర్హులుంటే వాళ్ళకి ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడ తిప్పడంపల్లిలో ప్రతి పేదోనికి ఒకవేళ ఫస్ట్ విడతలో ఒక 50 ఇండ్లు వస్తే ఈ ఊర్లో బరకం కప్పుకున్న ఇండ్లకు, ఈ ఊర్లో కారిపోయే ఇండ్లకు, పడిపోయిన ఇండ్లకు, పెంకుటిండ్లకు మొదటి ప్రాధాన్యత ఇస్తాం తప్ప ఎక్కడ ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీతో ఇస్తామనేటువంటి మాట ఎక్కడ ఉండదు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. నిర్భయంగా ఒక వేదిక మీద ఇంత గట్టిగా ఎవరు చెప్పుండకపోవచ్చు, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా అందరి ఆలోచన మేరకు పేదోని బతికించుకుందాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినాం కాబట్టి దాంట్లో మీ సహకారం కూడా కావాలా. నేను అంటా ఉన్నా 700 ఉన్నాయి. ఇప్పుడున్న దాంట్లో ఒకవేళ ఒకరికి ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే తల్లిని తండ్రిని ఒక కొడుకు అటాచ్మెంట్ చేయండి, ఇంకా ఇద్దరిని బైఫర్కేట్ చేయండి, వాళ్ళిద్దరికి సపరేట్ అప్లికేషన్ తీసుకోండి. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఈ అప్లికేషన్ ఫామ్ నింపుతా ఉన్నారు కదా, దీంట్లో లేనిది ఒకటి ఉంది మనకు, అదంతా అది మనకు కావాల్సింది దీనిలో లేదు. అదేంటంటే తిప్పడంపల్లిలో కూపన్ కార్డులు లేవు, కూపన్ కార్డులు లేవు. ఈ కూపన్ కార్డు కోసం సపరేట్ గా దరఖాస్తు రాసి చేయాల్సిన అవసరం ఉంది. నేను తిప్పడంపల్లి గ్రామ అఫీషియల్స్ తో కోరుతా ఉన్నా, నేను అంటా ఉన్నా 9 తారీఖు రోజు జూమ్ మీటింగ్ ఉంటది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి జిల్లాలకి 10, 12 మండలాలు తీసుకుంటా ఉన్నాడు. ఆత్మకూరు మండలం తీసుకుంటే తక్కువ తిప్పడంపల్లి గురించి అడిగితే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలా? ఈడ హౌస్ హోల్డ్స్ ఎంత అవసరం ఉంది, ఈడ పెన్షన్ ఎంతమంది, ఈడ రేషన్ కార్డు ఎంత అవసరం ఉంది, నేను ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలని నేను ముందే మీకు హింట్ ఇస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయకండి. ఆయన ఎవరిని రేపు ఏమడుగుతారో ఎవరికి తెలియదు.